హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు నేను లంచ్కి చికెన్ విత్ క్యాప్సికమ్ ఫ్రై చేయబోతున్నాను. అందుకు కావాల్సిన పదార్థాలు 1.5 kg chicken, 1 cup onions, 1 cup capsicum, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా కొత్తిమీర, టమోటో, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, చెక్క లవంగాలు, ధనియాల పొడి, గరం మసాలా, కారం పొడి. వీటన్నిటిని వేసి చూపిస్తాను ఎంతెంత క్వాంటిటీ వేయాలని. జస్ట్ నేను కప్స్లోకి తీసి పెట్టాను, ఇదే మెజర్మెంట్స్ అనుకోకండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని వేడయ్యాక కొద్దిగా ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, చెక్క లవంగము అన్నీ ఒకటేసారి వేసుకుని మూత క్లోజ్ చేసుకోవాలండి, అవన్నీ ఎగురుతాయి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకుని చూద్దాము. ఇలా అన్నీ చిట్లిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకున్నాము. కొద్దిగా జాగ్రత్త, చెక్క లవంగము ఆయిల్లో నుంచి బయట వచ్చి పడుతుంది. ఆనియన్స్ బాగా రోస్ట్ చేసుకున్నాము. ఇలా అర్ధం రోస్ట్ అయిన తర్వాత క్యాప్సికమ్ యాడ్ చేసుకుందాం. దీనికి ముఖ్యంగా టేస్ట్ బాగా వచ్చేది క్యాప్సికమ్ వల్లనే. క్యాప్సికమ్ వేసుకొని చికెన్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ప్రతిసారి చికెన్ ఫ్రైకి క్యాప్సికమే వేస్తాం. బాగా రెండింటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాను. ఇలా రోస్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటాను. 1 కేజీకి అయితే 2 స్పూన్స్ తీసుకోండి. నేను 1.5 కేజీ తీసుకున్నాను కదా, ఇంకో 1 స్పూన్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. టోటల్గా 3 స్పూన్స్ are 4 spoons తీసుకోండి. యాడ్ చేసుకుని ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా రోస్ట్ అయిన తర్వాత ఒకసారి చూసుకొని బాగా ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకొని టమోటా యాడ్ చేసుకున్నాం. కట్ చేసి పక్కన పెట్టుకున్న టమోటా, కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్స్ బాగా చికెన్కి పడతాయి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాం. కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాము. పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఒక 2 to 3 minutes ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ యాడ్ చేసేసుకున్నాను. టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకున్నాను.
చికెన్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ స్టేజ్లో బాగా కలబెట్టుకుంటూ ఉండాలండి. అలాగే వదిలేస్తే వాటర్ వదిలేస్తుంది, చికెన్లో ఉండే వాటర్ బయట వచ్చేస్తుంది, ఫ్రై కాకుండా ఉడికిపోతుంది, టేస్ట్ బాగుండదు. మనం చికెన్ ఫ్రై అన్నాం కాబట్టి వాటర్ లేకుండా అలాగే రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ స్టాప్ చేయకుండా బాగా కలబెట్టుకుంటేనే ఫ్రై బాగుంటుంది. లేదంటే చికెన్లో ఉండే వాటర్ మొత్తం బయట వచ్చేసి గ్రేవీ అయిపోతుంది. ఇప్పుడు సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకున్నామంటే పీసెస్కి బాగా సాల్ట్ పడుతుంది. తొందరగా యాడ్ చేయకూడదు, కొద్దిగా చికెన్ ఫ్రై అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ మెజర్మెంట్ ప్రకారం అయితే వేయొద్దండి, ఎక్కువ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే సాల్ట్ వేసిన వెంటనే వాటర్ ఇందులోంచి ఇలా బయట వస్తుంది చూడండి. సాల్ట్ వేసిన వెంటనే వాటర్ బయట వస్తుంది. అందుకే సాల్ట్ కొద్దిగా చికెన్ ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఇప్పుడు ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా అన్నీ యాడ్ చేసుకుందాం. చికెన్ ఆయిల్లోనే అర్ధము ఫ్రై అయిపోవాలి. ఆ తర్వాత ధనియాల పొడి 2 స్పూన్స్, గరం మసాలా 1 స్పూన్, కారం పొడి చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి నేనైతే 1.5 స్పూన్ కారం పొడి వేసుకున్నాను. ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా అన్నీ బాగా చికెన్కి పట్టేలాగా ఫ్రై చేసుకున్నాము. ఆ తర్వాత లాస్ట్లో చికెన్ మసాలా ప్యాకెట్ యాడ్ చేస్తానండి నేను. యాడ్ చేసి కొద్దిగా మీకు కావాలంటే వాటర్ వేసి మూత మూసి పెట్టేసేయండి. అప్పుడు మసాలాలన్నీ చికెన్కి బాగా యాడ్ అవుతాయి. ఇలా ధనియాల పొడి వీటన్ని పొడులన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్, 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి క్లోజ్ చేసేయండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసేయండి. పెట్టేసి 5 మినిట్స్ మూసి పెట్టేసి ఆ తర్వాత లాస్ట్లో చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇలా కుక్ అయిపోయింది ఆల్మోస్ట్. చికెన్ మసాలా పౌడర్ యూజ్ చేసినాను నేనైతే, ఆచి చికెన్ మసాలా యూజ్ చేసినాను. మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది యాడ్ చేసుకోండి. నేను 10 రూపీస్ ప్యాకెట్ ఆపేస్తున్నాను. జస్ట్ చికెన్ మసాలా ఫ్లేవర్స్ బాగుంటాయని యాడ్ చేసుకోవాలి. మీరు చికెన్ మసాలా పౌడర్ వేయకుండా అలాగైనా కూడా చేసుకోవచ్చు. మిక్స్ చేసుకొని ఇంకో 2 మినిట్స్ క్లోజ్ చేసి పెట్టేస్తాము. ఫైనల్గా కొత్తిమీర జల్లుకొని దింపేసుకో. ఫైనల్గా చికెన్ క్యాప్సికమ్ ఫ్రై ఫినిష్ అయిపోయింది. మీకు చికెన్ బాగా ఫ్రై అయిందా లేదా తెలియాలంటే ఒక పీస్ని